Ambati Rambabu నోటి దూలకు కూటమి ప్రభుత్వం చట్టపరంగానే ఆ చర్యలు తీసుకుంది. ఇటీవల నిన్నగాక మొన్న Ambati Rambabu ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆ బూతులు మాట్లాడటం మనందరికీ తెలిసిందే. దాని మీద ఒక వీడియో కూడా చేశాం. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు ఆగ్రహావేశాలకు లోనయ్యారు. వాస్తవానికి Ambati Rambabu బహిరంగ క్షమాపణ చెప్పాలని Ambati Rambabu ఇంటికి వెళితే అప్పటికే తన ఇంటి మీదకు టీడీపీ కార్యకర్తలు వస్తారనే ఉద్దేశంతో కొంతమంది రౌడీలను, గూండాలను ఇంటి వద్ద కాపలా పెట్టుకున్న Ambati Rambabu వాళ్లతో టీడీపీ కార్యకర్తల మీద దాడి చేయించే ప్రయత్నం చేశాడు. క్షమాపణ కోసం వెళ్ళినటువంటి టీడీపీ కార్యకర్తల మీద ఎప్పుడైతే Ambati Rambabu గూండాలు దాడి చేయడం మొదలుపెట్టారో దాంతో ఆ టీడీపీ కార్యకర్తలు కూడా కొంత సహనం కోల్పోయి వెంటనే వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వడం మొదలైంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనం అందరం చూసాం. అయితే నాటకీయ పరిణామాల మధ్య అంబటి రాంబాబుని నిన్న అర్ధరాత్రి అయితే అరెస్టు చేయడం జరిగింది. నిన్న ఆ కోర్టులో కూడా ప్రవేశపెడితే రాత్రి పొద్దుపోయే వరకు కూడా వాదనలు సాగాయి. చివరగా ఆ ప్రభుత్వ తరపు వాదనలతో ఏకీభవించినటువంటి కోర్టు అంబటి రాంబాబుకి 14 రోజులు రిమాండ్ విధిస్తూ ఆ తీర్పునైతే ఇవ్వడం జరిగింది. దీంతో రాజమండ్రి జైలుకి అయితే అంబటి రాంబాబుని పంపడం జరిగింది. ఇక్కడ కర్మ అనేది ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే గతంలో ఇదే రాజమండ్రి జైల్లో చంద్రబాబు గారిని పెట్టిన తరువాత Ambati Rambabu నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అప్పట్లో ఆయన మినిస్టర్గా ఉన్నట్టున్నాడు చంద్రబాబు గారు అరెస్ట్ అయిన సమయంలో. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి నోటిపారుదల శాఖ మంత్రిగా ఆ రోజు చంద్రబాబు గారి మీద విమర్శలు చేశారు. ఎవరి మీదైతే నువ్వు విమర్శలు చేశావో, ఎవరినైతే నువ్వు కించపరిచావో ఆయన మీద బూతులు మాట్లాడినందుకు ఎక్కడ జైల్లో అయితే మేము పెట్టాము అని ఆ రోజు మీరు సునకానందం పొందారో అదే జైల్లో తీసుకెళ్లి ఈరోజు అంబటి రాంబాబుని కూర్చోబెట్టారు. చూసారా కర్మ అనేది ఎలా ఉందో. ఆ రోజు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి స్నేహ బ్లాక్లో పెట్టి మాట్లాడితే Rajahmundry Central Jail Sneha block అని చెప్పి రోజు ఎద్దేవా చేస్తూ మాట్లాడేవాళ్ళు. ఇది ఈరోజు అదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి అంబటి రాంబాబుని 14 రోజులు రిమాండ్కి తరలించారు. తరువాత బెయిల్ వస్తుందా లేదా అని పక్కన పెడదాం. మరి ఆ రోజు చంద్రబాబు గారిని ఏమన్నారు మీరు? నువ్వు తప్పు చేయకపోతే కోర్టు జైలుకి ఎందుకు పంపుద్ది నిన్ను? నువ్వు సచ్చీలుడు అయితే నిజాయితీపరుడిగా బయటికి రా, ఎందుకు ఈ రాద్ధాంతం అని చెప్పి Ambati Rambabu అప్పట్లో మాట్లాడాడు. ఇప్పుడు సేమ్ మాటలు Ambati Rambabu కూడా చెప్తున్నాం. నువ్వు నోటి దూల కాబట్టే ఈరోజు నువ్వు జైలుకి వెళ్ళావు. లేదు నా తప్పేమీ లేదంటావా, దర్జాగా కోర్టు ద్వారానే బయటికి రా. నిన్న కోర్టు కూడా చెప్పింది. Ambati Rambabu సతీమణి నిన్న హైకోర్టులో ఒక పిల్లేస్తే కోర్టు ఏమని వ్యాఖ్యానించిందంటే, ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి అలాంటి మాట్లాడటం కరెక్ట్ కాదు.
నోరు అదుపులో పెట్టుకోవాలి, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఏదైనా మాట్లాడతామంటే చెల్లదు అని చెప్పి నిన్న కోర్టు Ambati Rambabu భార్యకే కోర్టు చెప్పింది. అంటే కోర్టు కూడా నిన్న Ambati Rambabu మాట్లాడిన మాటలను సహించలా. ఒక ముఖ్యమంత్రి మీద అంత పరుష పదజాలంతో దూషించి కావాలని, పైగా దాని సెకండ్ వీడియో కూడా బయటకు వచ్చింది, అది మళ్ళీ సపరేట్ వీడియో చేద్దాం. నిన్న Ambati Rambabu వాస్తవానికి ఇదొక ప్రీ ప్లాన్డ్ కుట్ర. సో ఆ కుట్ర ఏంటి, దేన్ని డైవర్ట్ చేయడానికి వాళ్ళు కుట్ర పన్నారనేది చూద్దాం. ఎందుకంటే అంబటి రాంబాబుకి సంబంధించినటువంటి రెండో వీడియో ఒకటి లీక్ అయింది, అది నిన్నటి నుంచి వైరల్ అవుతుంది. సో దాని వీడియో తర్వాత ప్లే చేసి ఒక వీడియో చేద్దాం. సో Ambati Rambabu అరెస్టుకు సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అంబటి నోట మురికి మాటలు, సీఎం చంద్రబాబుపై తీవ్ర అసభ్య అసహ్య పదజాలంతో దూషణలు, గుంటూరులో ఫ్లెక్సీ తొలగించేందుకు వెళుతూ దారిలో వీరంగం, రాంబాబు నివాసం కార్యాలయంపై తెదేపా శ్రేణుల దాడి, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, రాత్రి అంబటిని అరెస్టు చేసినటువంటి పోలీసులు అని చెప్పి ఇక్కడ Ambati Rambabu ఇంటిని చుట్టుముట్టినటువంటి టీడీపీ కార్యకర్తలను చూడొచ్చు. అలాగే అర్ధరాత్రి అంబటి రాంబాబును అరెస్టు చేసే సమయంలో కొంతమంది ఆందోళనకారులు ఏం చేశారంటే కోడిగుడ్లు టమాటాలు విసురుతున్నారు. సో అవి రాంబాబు మీద పడకుండా ఇలా పోలీసులు ఇలా వాటిని అడ్డం పెట్టి తీసుకెళ్లారు. సో కొన్ని ఇది Ambati Rambabu నిన్న చంద్రబాబు గారిని దూషించినప్పుడు విజువల్ ఇది. సో అంటే మొన్న Ambati Rambabu ఒక మాట అన్నాడు, టీడీపీ నేతల హెచ్చరికలను లేకపోతే రెడ్ బుక్నో నా ఇంట్లో కుక్క కూడా దేకదని చెప్పి Ambati Rambabu మాట్లాడాడు. ఈరోజు అంబటి రాంబాబుని ఏ విధంగా పోలీసులు రక్షణ కవచంగా ఉండి తీసుకెళ్లాల్సి వచ్చిందో చూడండి. చుట్టూ 200-300 మందిని గూండాలను పెట్టుకుని పోలీసులను అడ్డం పెట్టుకుని Ambati Rambabu ఇంట్లో నుంచి బయటికి రాలని, నిన్న అరెస్టు చేసే సమయంలో బయటికి తీసుకురావడమే తప్ప Ambati Rambabu బయటికి రాలా. మరి ఎవడొస్తాడో రండి అని చెప్పి నువ్వు కారులో ఉండి వీరంగం సృష్టించి టీడీపీ కార్యకర్తలు ఇంటికి వచ్చేటప్పటికి నువ్వెందుకు ఇంట్లో దాక్కుని గేట్లు వేసుకుని నీ కార్యకర్తల్లో ఒక 100-200 మందినో ఒక 50-100 మంది పోలీసులను అడ్డం పెట్టుకుని నువ్వెందుకు ఇంట్లో దాక్కున్నావు? నువ్వు అన్నావు కదా ఎవడొస్తాడో రండి చూస్తానని, మరి ఎందుకు దాక్కున్నావు ఇంట్లో? నీ కర్మ చూడు. ఆ రోజు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఆ 53 రోజుల పాటు ఆ జైల్లో పెట్టినప్పుడు ఏం మాట్లాడారు మీరు? 53 రోజులు 58 రోజులు జైల్లో పెట్టారు చంద్రబాబు గారిని. అప్పుడు ఏం మాట్లాడారు మీరు? మాట్లాడితే Rajahmundry Central Jail, లేకపోతే ఖైదీ నెంబరు, లేకపోతే స్నేహ బ్లాకు. ఈరోజు ఏమైంది? అదే రాజమండ్రి జైలుకి, అదే సెంట్రల్ జైలుకి, అదే ఖైదీ నెంబర్తో, అదే ఖైదీ నెంబర్ లాగా నువ్వు కూడా జైలుకి వెళ్ళావు కదా. కర్మ అనేది చూసావా Ambati Rambabu ఎలా ఉందో? సో కాబట్టి మనం ఒకళ్ళని ఏదైనా అనేటప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలా. ఈరోజు మనకు అధికారం ఉంది కదా అని మనం విచ్చలవిడిగా విర్రవీగితే రేపొద్దున కర్మ ఫలితం అనుభవించాలి. ఆ రోజు మీకు అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టి సునకానందం పొందారు. కేసు పెట్టి అరెస్టు చేయటమే కాకుండా దాన్ని సాక్షిలోనూ వైసీపీ సోషల్ మీడియా చేత విస్తృతంగా ప్రచారం చేయించి చంద్రబాబుకి ఖైదీ బట్టలు ఉన్నటువంటి ఫోటోలు రోజు సాక్షిలో వేసి ఎంత సునకానందం పొందారు. ఈరోజు మరి నీ ఖైదీ నెంబర్ వేసి నీ ఫోటోలు వేసి నీకు జైలు బట్టలు వేసి నీ ఫోటోలు వేయొద్దా బయట?
నిన్ను తిప్పొద్దా అలాగా? ఆ రోజు మీరు చేసిన పనే కదా అది. సో ఇది దీనికి సంబంధించినటువంటి మరొక వార్త కూడా చూద్దాం. జైలుకు అంబటి, సీఎంపై బూతులు మాట్లాడిన కేసులో 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. బూతుల రాంబాబును జైలుకు తరలించారు. ముఖ్యమంత్రిపై అత్యంత అసభ్యకరంగా నోరు పారేసుకుని ఇదేంటని ప్రశ్నించిన తెలుగు మహిళలపై రెచ్చిపోయిన వ్యవహారంలో అరెస్ట్ అయిన అంబటి రాంబాబుకు Guntur special mobile court magistrate Sravanthi 14 రోజుల రిమాండ్ విధించారు. అనంతరం ఆయనను ఎస్కార్ట్ పోలీసుల రక్షణలో రాజమండ్రి జైలుకైతే తరలించారు. అంతకుముందు గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్లో అంబటి 21 గంటల పాటు లాకప్లో ఉన్నారు. తెలుగుడు తమ్ముళ్ళ ఆగ్రహావేశాల నుంచి అంబటిని అతి కష్టం మీద కాపాడి శనివారం రాత్రి 10:40 సమయంలో అరెస్టు చేసి స్టేషన్కు తీసుకొచ్చారు. ఆ తెలుగు తమ్ముళ్ళు ప్రతిఘటనతో బిత్తరపోయిన అంబటి వాహనం అనగానే పోలీస్ స్టేషన్లోకి పరుగులు తీశారు. వాహనం ఆగగానంటే అంబటి అదే చెప్పేది నేను, Ambati Rambabu కుక్క కూడా తేకతో ఎవరిని పట్టించుకోమన్నారు. ఆ టీడీపీ దెబ్బకి ఎక్కడ తన మీద పడి దాడి చేస్తారో అని భయపడి పోలీస్ స్టేషన్ దగ్గర వాహనం ఆపి డోర్ తీశారో లేదో, ఏదో పోలీసు జాగిలాలు ఒకేసారి దూకి పరిగెడతాయి చూసారా బయటికి అటాక్ చేయటానికి. అలాగే Ambati Rambabu డోరు తీయటమే ఆలస్యం, ఒకే ఉదుకున స్టేషన్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాడు. అంటే స్టేషన్లో పోలీసులు తీసుకెళ్ళడం కాదు, ఈయనే ఒక్క ఉదుకున పరిగెట్టుకు వెళ్ళిపోయి కూర్చుని స్టేషన్లో రక్షించుకోబడ్డాడు. ఎందుకని భయం అలాంటిది. నువ్వు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుంటే అసలు ఈరోజు ఈ సీనే లేదు. రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయండి, చంద్రబాబు గారు అవినీతి చేశారనో, చంద్రబాబు గారు హామీలు నెరవేర్చలేదనో, చంద్రబాబు నాయుడు మోసం చేశాడనో విమర్శలు చేయండి, తప్పులేదు. రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయొచ్చు, అవి తప్పు కాదు. కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేశారు చూసారా, తల్లిదండ్రులను కూడా అందులో ఇన్వాల్వ్ చేసి మాట్లాడని లా భాష మాట్లాడుతూ అదే తప్పు ఖచ్చితంగా. నిన్న కోర్టు కూడా అదే చెప్పింది, అది కూడా ఉంది, నేను ఒకసారి మీకు చూపిస్తా. ఆయన చేతికి ఉన్న ఉంగరాలు, ఒంటిపై ఉన్న ఆ బెల్టును పోలీసులు తీయించారు. తనపై నమోదైన కేసులో ఏ ఏ సెక్షన్లు పెట్టారో ఆయన ఆరా తీశారు. అనంతరం అంబటిని లాకప్లో ఉంచారు. లాకప్లో నేలపై ఆయన నిద్రించారు. రాత్రి 11:30 గంటలకు పోలీసులు తెప్పించిన ఇడ్లీ దోశ తీసుకుని మళ్ళీ 2:30 గంటలకు ఏదో ఆ ట్యాబ్లెట్ వేసుకుని ఉదయం అయితే పోలీసులు తెప్పించిన టిఫిన్ అయితే తినలేదు, కానీ 12 గంటల సమయంలో ఒక రెండో మూడో ఇడ్లీలు తిన్నాడు. మళ్ళీ సాయంత్రం 3ంటికి మళ్ళీ కథ పెరుగానం తిన్నట్టుగా చెప్తున్నారు. ఇక వైసీపీ లీగల్ సెల్ నాయకులైనటువంటి పొన్నవోలు కావచ్చు, అలాగే రోళ్ల మాధవి కావచ్చు, బెయిల్ మీద సంతకాలు తీసుకున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే పోలీసులు నన్ను శారీరకంగా ఇబ్బంది పెట్టారని వాళ్ళ లాయర్లతో కూడా చెప్పారంట. అంటే మెజిస్ట్రేట్కి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో చెప్పారు. ఇద్దరు సిఐలు తనను పంగ చీల్చి ఇబ్బందికి గురి చేశారని చెప్పారు. అంబటి స్టేట్మెంట్ను రికార్డ్ చేసిన మెజిస్ట్రేట్ రికార్డ్ చేశారు. జీజీహెచ్లో వైద్య పరీక్షల అనంతరం వేధింపుల విషయం అంటే ఇక్కడ చూడండి, మెజిస్ట్రేట్కి ఏమో నన్ను పోలీసులు ఇబ్బందులకు గురి చేశారని చెప్పి వైద్య పరీక్షలకు వెళ్ళినప్పుడు మాత్రం పోలీసులు నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పలా. ఎందుకంటే వాస్తవానికి పోలీసులు ఏదైనా ఇబ్బంది పెడితే అవి రికార్డులో బయటకు వస్తాయి, టెస్టులు చేసినప్పుడు బయటకు వస్తాయి. అందుకని ఏం చేశారు, జడ్జికేమో ఇబ్బంది పెట్టారని చెప్పాడు, బట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాత్రం ఆ విషయాన్ని అంబటి దాచిపెట్టాడు. సో కారణం ఏంటో ఆయనకే తెలియాలా. సో అంబటి పైన మొత్తంగా 20 పైగా కేసులు ఉన్నాయని చెప్పి ఆ చట్టంపై సంపూర్ణ అవగాహన ఉన్న ఆయన తరచూ వివాదాలకు, అంటే Ambati Rambabu అనే వ్యక్తికి తెలియని వ్యక్తి ఏం కాదు, ఆ ముక్కు మొహం తెలియని వ్యక్తి అయితే అది నేరం అని తెలియకో లేకపోతే అలా చేయకూడదని తెలియకో చేసాడని చేయొచ్చు. బట్ అంబటి రాంబాబుకి అన్నీ తెలుసు, మంత్రిగా చేసిన వ్యక్తి. కావాలనే పదే పదే విమర్శలు చేస్తూ విద్వేషాలు రెచ్చగొడుతున్నారనే కోణంలో అయితే కేసులు పెట్టారు. విజయనగరంలో మరో కేసు కూడా నిన్న Ambati Rambabu మీద కోర్టు వ్యాఖ్య కూడా ఒకసారి చూద్దాం. రాజకీయ నాయకులు అసభ్యంగా మాట్లాడొద్దు, సీఎం చంద్రబాబుపై అంబటి దూషణల నేపథ్యంలో హైకోర్టు వ్యాఖ్యలు. అంబటి సతీమణి వాద్యంపై ఆదివారం అత్యవసర విచారణ, 15 మంది పోలీసులతో ఆయన ఇంటి వద్ద పికెట్, పరిస్థితి అదుపులో ఉందన్న ప్రభుత్వం. సో ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి వైకాపా నేత మాజీ మంత్రి Ambati Rambabu తీవ్ర అసభ్య పదజాలంతో దూషించిన నేపథ్యంలో హైకోర్టు కీలక వ్యాఖ్య చేసింది. రాజకీయ నాయకులు అలా మాట్లాడటానికి వీల్లేదంది. ప్రజా జీవితంలో ఉండే రాజకీయ నాయకులు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని, ఎవరిని బాధ పెట్టకుండా హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. Ambati Rambabu ఇంటి వద్ద 15 మంది పోలీసులతో ఒక పికెట్ ఏర్పాటు చేసి వాళ్లకు రక్షణ కల్పించాలని కూడా కోర్టు చెప్పింది. ప్రస్తుతానికి శాంతి భద్రతలన్నీ అదుపులోనే ఉన్నాయని, ఎక్కడ ఎటువంటి విధ్వంసకర ఘటనలు కూడా జరగలేదని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో మొత్తంగా Ambati Rambabu ఆ రోజు నోటి దూల అనేది ఈ రోజు 14 రోజుల రిమాండ్ వరకు తీసుకెళ్ళింది. అందుకనే అధికారం ఉన్నా లేకపోయినా మనం మాట్లాడే భాష హుందాగా ఉండాలి. నిన్న కోర్టు చెప్పింది అదే, వాస్తవానికి కోర్టుకు కూడా అర్థమైంది Ambati Rambabu మాట్లాడిన భాష ఎంత తీవ్రమైన భాష అనేది హైకోర్టుకి అర్థమైంది. అంబటి రాంబాబుని ఏం ఉత్తిన రిమాండ్కి పంపలా, ఏదో ప్రభుత్వం కక్షతో పంపలా. Ambati Rambabu మాట్లాడిన మాటను కోర్టు ముందు ఉంచారు. ఇదిగో ఇలా మాట్లాడారు ఒక సీఎం మీద అంటే ఖచ్చితంగా తప్పే. ఒక సీఎంను అలా సీఎంనే కాదు ఎవరిని అలా మాట్లాడకూడదు. అలాంటిది అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మాట్లాడితే మరి అది ప్రజల్లో చులకన భావన కాదా? దాని గురించే కోర్టు రిమాండ్ విధించింది. మొత్తంగా Ambati Rambabu నోటు దూల అనేది ఈరోజు ఆయన జైలుకి వెళ్లే వరకు కూడా తీసుకెళ్ళింది.